జైల్లో ఉన్న బాబ్జీని మనోహరి కలిసిన తర్వాత తను తన భార్యని కొడుకుని కిడ్నాప్ చేయించిన వీడియోని బాబ్జీకి చూపించి, నువ్వు గనక నా పేరు బయట పెడితే వాళ్ళ ప్రాణాలు తీస్తానంటూ బాబ్జీని బ్లాక్మెయిల్ చేస్తుంది. మరోపక్క పిల్లలు ఆరు గురించి మాట్లాడుకుంటూ ఉండగా బాగి చాటుగా ఉండి వాళ్ళ మాటలు వినేసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పిల్లలు చెస్ ఆడుకుంటూ ఉండగా పిల్లల్ని అలాగే చూస్తూ తనలో తాను బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాగి రావడం గమనించిన అమ్ము, ఏంటి మిస్సమ్మ వచ్చి వెళ్ళిపోతున్నావు, నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటే బాగి వాళ్ళని హత్తుకొని ఏడుస్తూ, ఆరు బతికున్నప్పుడు నేను చనిపోయినట్టుగా నాకు కల వచ్చిందని చెప్పి ఎఫ్ఎంలో చెప్తూ ఉంటే అప్పుడు బాగి, అక్క చనిపోయినట్టు కలొస్తే వాళ్ళ ఆయుష్ ఇంకా పెరుగుతుందని మా తాతయ్య చెబుతూ ఉండేవాళ్ళు, మీరు మీ కుటుంబంతో కలిసి నిండు నూరెళ్ళు సంతోషంగా ఉంటారంటూ తను ఆరుకి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇక అలా పిల్లల్ని హక్ చేసుకుని బాగి ఏడుస్తూ ఉంటే పిల్లలు బాగీకి ఏమైందా అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.